హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మార్కెటింగ్ గురించి మాట్లాడబోతున్నాం అన్న. మార్కెటింగ్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెటింగ్ బెంగళూరులో రేట్లు తగ్గినాయంట. ఫస్ట్ నేను ఒక వన్ వీక్ తర్వాత బెంగళూరుకి వెళ్ళి బెంగళూరులో రేట్ మార్కెట్ రేట్ ఎలాగుంది, ఏ విధంగా ఉంది, మన మీట్ ఎలాగ అమ్ముతున్నారు అనేది ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని చెప్పడం అయితే జరుగుతుంది మీకు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్ వెళ్తాను నేను. అటు నుంచి అటే నాగాల్యాండ్ కూడా వెళ్ళాలి అనే థాట్లో ఉన్నా నేను. ప్రజెంట్ అయితే ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళే మార్గాన్ని కనుక్కున్నాలా. అక్కడ మార్కెటింగ్ ఎలా ఉంది, డల్లుగా ఉందా, ఏ విధంగా నడుస్తుంది, వన్ ఫార్టీకి వన్ ఫిఫ్టీకి అలా అడుగుతున్నారనమాట రేట్లని, పిగ్గు పందుల రేట్లని. మార్కెటింగ్ అనేది ఎప్పటికీ డల్ అవ్వదు, అంటే హండ్రెడ్కి పడిపోదు అనమాట. ఫ్యూచర్లో ఎప్పటికైనా పెరగవచ్చు, తగ్గొచ్చు, కాకపోతే హండ్రెడ్ కిందికి పడిపోదు అనమాట. ఇది నేను గ్యారంటీ ఇవ్వగలను, ఎందుకంటే కొద్దిగా పందులను సాకిన అనుభవం నాకుంది. గాయస్, మీరు మార్కెటింగ్ గురించి బాగా తెలుసుకునే ఈ ఫీల్డ్లోకి దిగండి, ఎందుకంటే మీకు కూడా అనుభవం అవుతుంది. ఓకే కానీ గాయస్, వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.